నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుపై బీఆర్ఎస్ నాయకులు అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని రామగుండం ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా Congress పార్టీ అధ్యక్షులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హితవు పలికారు. ఈ మేరకు గోదావరి ఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు మంత్రి శ్రీధర్ బాబు వ్యక్తిగత విషయాలపై ఆరోపణలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీధర్ బాబును వ్యక్తిగతంగా దూషిస్తే Congress కార్యకర్తలు సహించబోరని హెచ్చరించారు. ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న శ్రీధర్ బాబును దూషిస్తే తగిన బుద్ధి చెప్తామన్నారు. ఇంకా ఈ సమావేశంలో పలువురు మాజీ కార్పొరేటర్లు, Congress నాయకులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజ్లో కలెక్టర్ గారి ద్వారా రావాల్సినటువంటి ఉద్యోగాలు రాలేదు. వారు ఏదో ఏజెన్సీ పెట్టి ఐదు లక్షల ఒకటి కమ్మున్నారు అన్నారు. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. రామగుండం నా నియోజకవర్గం. ఆర్ఎఫ్సిఎల్లో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలి. పదిహేను లక్షలు, ఓసీపీలో రెండు లక్షలు, ఇంకో లేకపోతే ఇంకో లక్ష లక్షలతో అనుకున్న చరిత్ర మీది. ఇవాళ నేను చెప్తున్నా ఇక్కడ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో గోదావరిఖని హాస్పిటల్లో చదువుకోని గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్, సెక్యూరిటీ గార్డుతో పాటు అన్ని ఉద్యోగాలు వంద మందికి నేను ఇప్పించాను. ఇవాళ శ్రీనుబాబు గారు ఎక్కడ వచ్చారు దీంట్లో? శ్రీధర్ బాబు గారు ఎక్కడ వచ్చారు? ఏజెన్సీలు అంటా ఉన్నారు మీరు. కాంట్రాక్ట్ పరిస్థితుల్లో ఎవడు వేసుకుంటే ఎవడు లీస్ట్ వస్తే వాళ్ళు వస్తాయి. నీకో నాకో పరిచయం ఉన్నవాడు ఉంటే వాడు కాంట్రాక్టర్ ఉండడానికి వీల్లేదా? వాడు వ్యాపారాలు చేసుకోవడానికి వీల్లేదా? అయినా వారికి ఎలాంటి సంబంధం లేకుండా ఒక బురద జల్లే కార్యక్రమంలో ఈరోజు మంత్రి గారితో పాటు మంత్రి గారి కుటుంబాన్ని, వారి సోదరుడిపై కూడా నిందలేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. స్వయానా నా నియోజకవర్గంలో నా రామగుండంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్ సంబంధించిన అంశంలో మీరు నా మిత్రులు, మీడియా మిత్రులు నాకు అందరూ తెలుసు, ఈ మధ్య కాలంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించాము. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మెడికల్ కాలేజ్కి వెళ్దాం రండి. మరి ఎవరు ఐదు లక్షలు ఇచ్చిరో, ఎవరెవరు డబ్బు తీసుకొని చేసుకున్నారో నిరూపిస్తే మరి నేను దేనికైనా సిద్ధం. లేకుండా మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పగలుగుతారా? శ్రీధర్ బాబు గారు ఇలా ఈ పెద్దపల్లి జిల్లాని ఈ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు అత్యున్నత స్థాయిలో పెట్టాలని నంబర్ వన్ రేసింగ్గా పోతా ఉంటే ఈ యొక్క పెద్దపల్లి జిల్లాను స్మార్ట్ సిటీగా చేసే దిశగా అటు పెద్దపల్లి, ఇటు మంథని, ఇటు రామగుండం, అటు పాట్ ధర్మారం వైపు అద్భుతంగా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. పత్తిపాక రిజర్వాయర్ రావాలి, పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ రావాలి, రామగుండంలో పవర్ ప్లాంట్ రావాలి, మంథని ప్రాంతంలో ఇండస్ట్రీస్ తేవాలి, ప్రతి మరుమూల ప్రాంతానికి రహదారులు చేయాలి, ఈ ప్రాంతంలో ఉద్యోగ కల్పన చేయాలి, ఈ ప్రాంతంలో IT పరిశ్రమలు తేవాలి, ఈ ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తేవాలి, ఈ ప్రాంతంలో అన్ని రకాల వసతులు ఉండాలని నిరంతరం మా శాసనసభ్యులతో మాట్లాడుతూ అధికారులకు ఎప్పుడెప్పుడు సమీక్ష జరుపుతూ అభివృద్ధిపై ముందుకు పోతున్న మా నాయకుడిపై బురద జల్లే కార్యక్రమాన్ని సహించబోం. ఇది పూర్తిగా సత్య దూరమైనటువంటి ఆరోపణలు, నిందలు. దీనికి మీరు ప్రజాగ్రహానికి లోను కాక తప్పదు. Congress పార్టీ కార్యకర్తలు దీన్ని తిప్పికొడతాం, అవసరం అనుకుంటే చాలా దూరం పోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.